డిజైన్ అనేది కుట్టడం అనేది పూర్తిగా ఈరోజు చేసి చూపిస్తాను వన్ బై వన్ అనేది. మెయిన్ విషయం ఏంటంటే ఈ డిజైన్ అనేది త్రీ డీ స్టైల్ అనమాట. అది రెండు రకాలుగా. ఫస్ట్ మీరు ఈ ప్రింట్ అనేది నేను గీసాను అనమాట. గీసేసిన తర్వాత ఇలా ముందు ఏంటంటే ఒక క్లాత్ అనేది చిరిగిపోయే చింపేటప్పుడు అంటే కట్ చేసేటప్పుడు దానికి ఖచ్చితంగా ఒక అవుట్లైన్ అనేది రౌండ్గా కుట్టుకోవాలి. అది అవుట్లైన్ కుట్టకపోతే మొత్తం క్లాత్ మగ్గం మీద చిరిగిపోయి వెళ్ళిపోయిద్ది. ఆ చిరిగిపోయకుండా ఉండాలంటే ముందు ఒక అవుట్లైన్ అనేది ఎలా కుట్టుకోవాలి. కుట్టిన తర్వాతే మనం వర్క్ అంతా చేసుకున్నా అది కరెక్ట్గా మీరు దాన్ని కట్ చేసుకున్నా అది చిరగడం అనేది జరగదన్నమాట. అది ఎందుకు జరగదంటే ముందు మీరు ఇలా అవుట్లైన్ అనేది కుట్టేసిన తర్వాత ఈ కట్ వర్క్ అనేది వేసేయాలి. అడప దడప ఎడాపెడా అలా వేసేసినా పర్లా, అది పట్టుకునిద్ది. ముందు కట్ వర్క్ లాగా దూరం దూరం వేసినా పర్లా, ముందు కట్ వర్క్ అనేది వేసేయాలి. ఎందుకంటే లోపల మనం కట్ వర్క్ చేసి అది వర్క్ చేసి తీస్తాం కదా, అప్పుడు అన్నీ వచ్చేస్తాయి కాబట్టి అందుకని ఈ అవుట్లైన్ అనేది కంపల్సరీగా మీరు వేసుకోవాలన్నమాట. చూడండి, ఇవి పెద్దవి అన్నమాట. ఈ పెద్దవి కూడా ఇలాగే సేమ్, అంటే రెండు ఉంటాయి కదా, పైన కింద అనేది ఈ ఫ్లవర్కి ఆకులు. ఇది కూడా నేను కట్ వర్క్ అనేది ఈ పక్క చేసేసిన తర్వాత వర్క్లోకి వెళ్ళిపోదాం డైరెక్ట్గా. చూడండి చూడండి ఇవి పెద్దవి అన్నమాట. పెద్దవి అనేవి దీంట్లో వేశాను. ఈ అవుట్లైన్ అనేది కట్ వర్క్ కంపల్సరీ కుట్టుకోవాలి. లేదంటే మీరు కత్తిరితో ఇలా కట్ వర్క్ చేసి వర్క్ అంతా చేసే విప్పేటప్పుడు అంత మగ్గంలో ఏదైతే క్లాత్ ఉందో చిరిగిపోతుంది అనమాట. ఇది పెద్దవి అనమాట. చూడండి చూడండి ఇవి చిన్నవి అనమాట. చూసారు కదా, ఇలా అనేది చేశాను. రెండు రెండు వైపులు అనేది వేసుకున్నాను. ఇప్పుడు వర్క్ చేసి చూపిస్తా. ఇలా అనేది మెయిన్ ఏంటంటే కట్ వర్క్ అనేది చేసుకోవాలి. జరీ అనేది ముందు సెవెన్ ఫైవ్ త్రీ స్వస్తిక్ అనేది వాడుతున్నా నేను. ఇది చూసారా, ఈ జరీ అనేది ఇలా అవుట్లైన్ అంతా మొత్తం కుట్టేసిన తర్వాత నెక్స్ట్ అనేది దీనికి ఏం చేయాలో చూపిస్తున్నాను, జాగ్రత్త చూడండి. చూడండి, ఇటు అటు కట్ వర్క్ అనేది కంపల్సరీగా కుట్టాలన్నమాట. ఈ కట్ అనేది చేయాలి కదా, నీట్గా కట్ చేసి దాన్ని ఫినిషింగ్ చేయాలి. ఆ ఫినిషింగ్ ఫార్ములా ఏంటో కూడా చూపిస్తాను మీకు.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
అది ఖచ్చితంగా మీరు వర్క్లో చివరి దాకా చూస్తేనే మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ కట్ వర్క్ అనేది కంప్లీట్గా ఇలా మొత్తం చేసుకోవాలన్నమాట, టోటల్గా చేసుకోవాలి. నేను చేసిన తర్వాత చూపిస్తాను, ఒకసారి చూడండి. చివరిగా ఇలా కట్ వర్క్ అనేది నేను కుట్టేస్తున్నాను అనమాట. ఇలా అనేది ఇలా కుట్టుకుంటూ కరెక్ట్గా ఈ మొత్తం అయిపోయిన తర్వాత నెక్స్ట్ వర్క్ ఏంటో చూపిస్తున్నాను చూడండి. చూడండి, స్టార్టింగ్ అనేది బ్లూ కలర్ అనేవి లోడింగ్ అనేది వేస్తున్నాను. ఇక్కడ మనం బీడ్స్ అనేవి యూజ్ చేస్తున్నాం. అక్కడ పూసలు ఉన్నాయి. ఈ పూసలు బీడ్స్ అని ఏదైనా మీరు ఉపయోగించవచ్చు, కాకపోతే బీడ్స్ అనేది యూజ్ చేస్తున్నాం. మీరు చమ్కీలు కూడా యూజ్ చేసుకోవచ్చు, అది ఏం పెద్ద సమస్య కాదు. ఇక్కడ చూడండి, ఇలా మళ్ళీ డైరెక్ట్గా పైకి వెళ్ళిపోయి ఇలా లైన్స్ అనేవి స్ట్రైట్ స్ట్రైట్గా ఈ లైన్స్ అనేవి వేసుకుంటూ రావాలన్నమాట. ఈ లైన్స్ అనేవి కరెక్ట్గా వేసుకుంటూ వస్తే మీకు ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇలా అనేది మళ్ళీ పైకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి మళ్ళీ అక్కడ నుంచి మొదలయ్యి పైనుంచి ఇలా బీడ్స్ అనేవి కరెక్ట్గా వేసుకుంటూ రావాలి. చూడండి, ఇలా అనేది కుట్టుకుంటూ వచ్చేస్తే మీకు వర్క్ అంతా కంప్లీట్ ఈజీగా అయిపోతుంది అనమాట. మళ్ళీ పైకి వెళ్ళిపోయి రెండు రెండు స్టిచెస్ అనేవి వేసేయడం కానీ ఒక సింగిల్ సింగిల్ అనేది దగ్గర దగ్గరగా వేసుకుంటూ వెళ్తే ఈ లైన్స్ అనేవి కరెక్ట్గా స్ట్రైట్గా వేసుకోవాలి. మళ్ళీ పైకి చైన్ స్టిచ్ అనేది వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి మళ్ళీ పైనుంచి మళ్ళీ కిందకి రావాలన్నమాట. చూడండి, ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత రెండో ఆకు అనేది చూపిస్తాను చూడండి. చూడండి, ఇది కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా అనేది ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ సిల్వర్ అనేది వేస్తున్నాను. సిల్వర్ అనేది స్టార్టింగ్ అనేది చేస్తాను అనమాట. ఇలా అనేది బీడ్స్ అనేవి ఇలా వెళ్ళి కరెక్ట్గా ఈ సిల్వర్ అనేది కూడా వేసేస్తా. వేరే కలర్ అనేది తర్వాత వేద్దాం. ముందు అనేది ఈ సిల్వర్ కూడా కంప్లీట్ చేసిన తర్వాత నెక్స్ట్ అనేది కూడా చేద్దాం. చూడండి, ఇలా బీడ్స్ అనేవి నీట్గా మీరు ఇలా వేసుకుంటూ వెళ్ళిపోండి. ఫిల్లింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. దీన్ని ఫిల్లింగ్ అంటారు అనమాట. స్ట్రైట్ లైన్స్ ఫిల్లింగ్ అనమాట. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ వర్క్లో చూపిస్తా. ఇలా అనేది ఒక వన్ బై వన్ స్టిచ్ వేసుకుంటేనే కరెక్ట్గా వస్తాయన్నమాట. రెండు రెండు వేస్తే వంకర్లు వస్తాయి, అది నార్మల్ అనమాట. మీరు రెండు రెండు వేసినా పర్లేదు, కుట్టేయండి.
ఈ కలర్ కూడా ఈ లాస్ట్ కలర్ అనమాట, మూడో కలర్ అనేది. ఈ కలర్ కూడా నేను కుడుతున్నాను. ఇలా అనేది కుట్టుకుంటూ ఈ కలర్ కూడా నేను ఇలా కరెక్ట్గా వేసుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఈ బీట్స్ అనేవి కూడా ఇలాగే వేయండి ఫ్రెండ్స్. ఇది చాలా easy work my dear friends, మీరు చేసేయగలరు చాలా ఈజీగా. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు ఇలా అనేది కంప్లీట్గా ఇలా అనేది పూర్తిగా ఇలా ఆపోజిట్గా చూడండి. ఇది కంప్లీట్ చేసేసిన తర్వాత అసలైన వర్క్లోకి వెళ్ళిపోదాం. చూడండి చూడండి ఇలా అనేది ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇదంతా అయిపోయింది వర్క్ అంతా. ఇప్పుడు కట్ చేసుకుని నీట్గా ఈ లోపల పక్కే మీకు ఇష్టం వచ్చినట్లుగా ఇలా కట్ చేసేయండి. కట్ చేసేసి ముందు ఈ ముక్క తీసేయాలి. చూడండి, ముందు కట్ చేసేసి ఈ కరెక్ట్గా ఈ కత్తెరతో ఇలా అనేది తీసేయాలి. ముక్క ముక్క కట్ చేసేసి తీసేయాలి.
చూడండి, ఇలా కట్ చేసుకుని నీట్గా ఇదంతా కత్తెరతో ఇలా తీసేయాలన్నమాట. ఎందుకంటే ఇదంతా క్లీన్ చేయాలి. ఎలా క్లీన్ చేయాలని చూపిస్తాను. ఇదంతా తీసేసిన తర్వాత చూడండి, కట్ చేసేసి ముందు తీసేయాలన్నమాట అంతా. ఈ ఇవన్నీ తీసేయాలి. చూడండి, ఇది కూడా అంతే, చిన్నవి కూడా అంతే, సేమ్ అనేది కట్ చేసేసి ముందు తీసేయాలన్నమాట. ఈ ముక్క అంతా ఈ కత్తెరతోనే కట్ చేసుకుని తీసేయాలి. ఇప్పుడు చూడండి, ముందు ఈ క్లాత్ అంతా కట్ చేసి తీసిన తర్వాత వెనకాల ఏదైతే ముక్కలు ఉంటాయో చిన్న చిన్న ముక్కలు అవన్నీ కట్ చేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా అనేది ముందు ఈ పక్క అనేది ఎక్కడికక్కడ ఇవన్నీ డివైడ్ చేసుకోవాలి. అంటే కట్ చేసుకుని ముక్కలు అనేవి ఒక చోట అనేవి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దీన్ని క్లీన్ చేసే విధానం అనేది చెప్తాను చూడండి. ముందు ఏంటంటే ఇలా ఒక దగ్గరగా ఇలా కత్తెరతో కట్ చేసుకుని సరి చేసుకుంటూ వెళ్ళాలి. ఈ పక్కంతా రౌండ్ అంతా ఇలా తిప్పుకుంటూ కట్ చేసుకుంటూ వెళ్ళాలి. దగ్గరగా దగ్గరగా కట్ చేసేయాలి. చేసేసిన తర్వాత దీన్ని క్లీన్ చేసుకోవాలి. అసలైన క్లీనింగ్ అనేది ఈ కత్తెరతో అవ్వదు. ఈ కత్తెర అనేది సిజర్తో దీన్ని క్లీన్ చేయడం అనేది మన వల్ల కాని పని. ఇక చూసారా ఎంత చెత్త చెత్తగా ఉంది, చూసారు కదా, ఇలా అనేది చెత్త చెత్తగా ఉంది, అది అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, మీకు దగ్గరగా చూస్తే అర్థమవుతుంది. ఈ చెత్త చెత్తగా ఎంత కట్ అయినా బాగుండదు. ఇప్పుడు నేను చూపిస్తా చూడండి. చూడండి, ఇలా అనేది ఇది దోమల చక్రం అన్నమాట. దోమల చక్రం అనేది నీట్గా ఇలా చూపించాలి. చూపి చూపించినప్పుడు ఇది చూడండి, ఇలా అనేది కరెక్ట్గా ఇలా చూపిస్తేనే ఫినిషింగ్ అనేది వస్తుంది. ఈ ఫినిషింగ్ అనేది రావాలంటే ఖచ్చితంగా ఇది ఇలా చూపించాలి. దగ్గర దగ్గరగా చూపించుకుంటూ వెళ్తే ఇక్కడ ఫినిషింగ్ అనేది ఎంత బాగా వచ్చింది చూసారా, కరెక్ట్గా వచ్చింది. ఇలా అనేది ఫినిషింగ్ అనేది పర్ఫెక్ట్ ఇలా అనేది చూపించాలన్నమాట. ఇది ఇది ఇలా ఇది చూపిస్తే కరెక్ట్గా ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది, నీట్గా క్లీన్ అయిపోయింది చూడండి. అది అతుక్కుపోతుంది అనమాట. అతుక్కుపోయి ఇదంతా ఇలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా నీట్గా క్లీన్ అయిపోతుంది. ప్రతిదీ కూడా ఇలాగే చేయాలి. ఆకులన్నీ ఇలా కట్ చేసుకున్నప్పుడు ఇలా కొంచెం తగిలిస్తే చాలు, జస్ట్ ఇలా తగిలిస్తే చాలు. ఇక్కడ చూసారా ఎంత ఎంత నీట్ అనేది వచ్చిందో, నీట్నెస్ ఫినిషింగ్ వచ్చింది చూసారా. ఇలా అనేది వచ్చేస్తుంది ఫినిషింగ్ అనేది. అది ఒకటి అర్థం చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు వర్క్లోకి వెళ్దాం. ముందుగా చూడండి, ఇక్కడ అనేది ఇది అనేది నేను కాటన్ దారం పెట్టి కరెక్ట్గా ఇలా అనేది కుడుతున్నాను. ముందు స్టార్టింగ్ అనేది జోడిస్తున్నాను అనమాట, అటు ఇటు అని పెట్టి. తర్వాత అనేది దీన్ని తీసుకొచ్చి దీని మీద కరెక్ట్గా ఎలా కావాలనేది అటువైపు తర్వాత తిప్పుకోవచ్చు ఒక వేలుతో, లేదంటే గమ్తో అంటించేయండి, ఏం ప్రాబ్లం లేదు. గమ్ము అనేది పెట్టేసి ఎక్కువ గమ్ పెట్టి కింద అనేది కరెక్ట్గా ఇలా సరి చేసుకుంటూ మీరు గమ్ముతో అంటించేయండి, ఏం ప్రాబ్లం లేదు, అది సెట్ అయిపోతుంది. ఇది కూడా చూడండి, నేను ఒక ఐడియాతో మీకు హ్యాండ్ వర్క్ సూది ఉన్నా కూడా మీ దగ్గర సూది ఉండిద్ది కదా, హ్యాండ్ వర్క్ది అంటే చేతి పని చేసే సూది, దాంతో అయినా ఇక్కడ కుట్లు వేసుకోండి. వేసుకుని ఇలా అనేది పర్ఫెక్ట్గా దగ్గర తీసుకోండి. తీసుకుని ఇలా అనేది ముడి అనేది వేసేసాను చూసారా, ఇక్కడ అనేది ముడి వేసా. వేసిన తర్వాత చూడండి, చూడండి, ఇలా అనేది ఇక్కడ ఒక కుట్టు వేసా లోపలికి కాటన్ దారంతో. ఇక్కడ కూడా ఒక కుట్టు అనేది కలిపాను అనమాట. కలిపి రెండింటి కలిపా. మళ్ళీ అనేది ఇక్కడ ముడి అనేది వేసేసాను అనమాట. చూడండి, ఇటువైపు కూడా ఇలాగే కలిపాను అనమాట. కలిపి ఆ రెండిటికి ముడి అనేది వేసేసాను. మళ్ళీ ఈ పక్క అనేది వచ్చాను అనమాట. ఇక్కడ కనిపించదు, పైన ఇంకో ఇంకోటి వస్తాయి కదా, అందువల్ల ఇక్కడ కనిపించదు అనమాట. ఏం ముడి వేసినా కూడా ఏం కుట్టినా కూడా ఇక్కడ చక్కగా ఫిక్స్ అయిపోతుంది. ఇక్కడ అనేది నేను కింద ముడి వేసాను. వేసేసిన తర్వాత కింద పక్కకి వెళ్ళాలి కదా ఇవన్నీ, దీన్ని నేను స్టడీ చేస్తున్నాను చూడండి. ఇలా అనేది నొక్కుతున్నా, నొక్కంగానే స్టడీ అయ్యాయి. దీనికి ఏం చేయాలి, ఇక్కడ ఒకటి అనేది రావాలి, అర్థమైంది కదా. బ్లూలో బ్లూ కాకుండా కొంచెం ఇటువైపు ఒకటి అనేది తీసుకొచ్చి తర్వాత అనేది ఇంకోటి అనేది కలర్ అనేది ఇటు వచ్చి ఒకే కలర్లో రాకూడదు కదా అన్నీ, అందుకనే ఈ పక్క కూడా ఇంకోటి వచ్చి ఇలా ఫిక్స్ చేయాలన్నమాట. మనం ఇప్పుడు ఫిక్స్ చేస్తే వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి చూడండి నేను కాటన్ దారం అనేది టెన్ నెంబర్ సూది అనేది తీసుకున్నా, ఈ చేతి పని సూది అనేది. దీంట్లో రెండు దారాలు వరుసలు ఎక్కించుకున్నా. ఇక్కడ అనేది ముందు ముందు ఏం చేస్తున్నా అంటే ఇవి పెట్టేసి ముందు ఒకటి ఒకటి అనేది నీట్గా అటాచ్ చేసుకున్నా. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఒకటి తీసాను అనమాట. ఎక్కడ ఇక్కడ దీని మధ్యలోంచి ఒకటి తీసా, తీసి దీంట్లో నుంచి కరెక్ట్గా ఒకటి అనేది ఫిక్స్ చేస్తున్నా. ఇలా అనేది కరెక్ట్గా వచ్చేటట్లుగా ఫిక్స్ అనేది చేస్తున్నా. ఇలా అనేది చేశాను అనమాట. ఫిక్స్ అనేది చూడండి చేశానా కరెక్ట్గా. మళ్ళీ అక్కడే వేలు ఇలా పెట్టి నీట్గా ఎక్కడ ఈ రెండింటికి మధ్యలో కరెక్ట్గా చూడండి ఇలా ఇలా సరి చేసుకుంటూ ఈ వేలు అనేది ఇక్కడ పెట్టాను అనమాట. పెట్టి కరెక్ట్గా మళ్ళీ అక్కడే సూది అనేది దింపాను అనమాట. చూడండి, ఇలా దింపిన తర్వాత దారం అంతా కిందకి లాగేసా. లాగేస్తే ఫిక్స్ అయిపోయింది కదా. ఇంకోటి అనేది సేమ్ అనేది అక్కడే పక్కనే అనేది తీసా అనమాట. చూడండి, ఇలా అనేది తీసా. తీసి రెండు కుట్లు అనేవి వేసాను, అక్కడే అక్కడే వేసా రెండు కుట్లు అనేవి. వేసేసిన తర్వాత ఇది ఇక్కడికి ఫిక్స్ అయిపోయింది. ఓకే కదా, ఇక్కడ ఫిక్స్ అయిపోయింది. రెండోది ఇప్పుడు చేయాలన్నమాట. రెండోది ఎలా చేస్తా అంటే చూడండి చూడండి రెండోది అనేది ఇలా పెట్టా. పెట్టి కరెక్ట్గా అక్కడ అనేది సూది అనేది గిచ్చి గుచ్చి తీస్తున్నాను కింద నుంచి కింద నుంచి ఆ సూది అనేది ఇలా తీసాను అనమాట. తీసి కరెక్ట్గా దాన్ని సూదిలోంచి గుచ్చాను కదా, పైకి వెళ్ళింది అది. అది పైకి వెళ్తే కిందకి తీసుకొచ్చా. తీసి కిందకి తీసుకొచ్చి కరెక్ట్గా ఇలా అనేది ఫిక్స్ చేసా. ఇక్కడ ఫిక్స్ చేసి కరెక్ట్గా చూడండి, ఎక్కడ మీకు తేడా రాదు. మీరు చేస్తే ఈజీగా చేసేవచ్చు. ఒక్క హ్యాండ్కి ఒక్కొక్క హ్యాండ్కి ఒక్కొక్కటి వేసుకున్నా చాలు మీరు, ఇది ఎక్సలెంట్ అయిపోతుంది వర్క్ అనేది. మీరు ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరంలా ఆ బ్లౌజ్ లాగా. అది కూడా ఒక పాయింట్ గమనించండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. నేను ఖచ్చితంగా ప్రతి కామెంట్కి కూడా సమాధానం చెప్తాను అనమాట. ఇక్కడ చూడండి, మూడోది ఇలా పెట్టా పెట్టానా మూడోది పెట్టిన తర్వాత ఈ మూడోది ఇప్పుడు దీన్ని ఇక్కడ నుంచి ఒక దారం అనేది తీసాను అనమాట. ఇలా ఇలా అని సూది తీశాను. సూది తీశాను కదా, టెన్ నెంబర్ సూది అనేది తీసిన తర్వాత కరెక్ట్గా మూల అనేది తీసుకెళ్ళి ఈ సూదిలో నుంచి దీంట్లో గుచ్చుతున్నాను అనమాట. ఎక్కడైతే కరెక్ట్గా ఉందో అక్కడే గుచ్చుతున్నా. గుచ్చి కరెక్ట్గా ఈ కిందకి తీసుకెళ్తున్నా. కిందకి తీసుకొచ్చేసా. కిందకి తీసుకొచ్చేసి కరెక్ట్గా ఎక్కడ ఫిక్స్ ఉందనేది కూడా అక్కడ చూస్తున్నా. చూసి అక్కడే నేను సూది అనేది గుచ్చేస్తున్నా. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా చూడండి, పని అనేది పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇక్కడ అనేది చూసారా, ఈ రెండింటికి కూడా కరెక్ట్గా వచ్చేసింది. ఇంకో కుట్టు వేస్తే కదలదు అనమాట. ఇలా ఇలా పక్కకి వెళ్తుంది చూసారా, అది కూడా కదలదు. ఒక కుట్టు అనేది పర్ఫెక్ట్గా వేసేస్తే చూడండి, అది కూడా వేసేస్తాను చూడండి. చూడండి, ఈ సూదిలో నుంచి కరెక్ట్గా వైట్ ముత్యం అనేది పెట్టేశాను అనమాట. ఇలా పెట్టేసా. పెట్టేసి కరెక్ట్గా దాన్ని కూడా కిందకి తీసుకొచ్చి ఇలా అనేది కరెక్ట్గా కిందకి తీసుకొచ్చేసి నీట్గా ఇలా అనేది ఇక్కడ కావాలంటే ఇంకో కుట్టు వేసేసి మీరు కదలకుండా చేసేయవచ్చు. దాన్ని కదలకుండా ఇంకా నాలుగు కుట్లు వేసుకోవచ్చు. అది తర్వాత విషయం అనమాట. ముందు వర్క్ అనేది అవ్వాలి కదా. నేను వర్క్ అనేది కంప్లీట్గా చూపిస్తున్నాను చూడండి. ఇలా అనేది వేసా చూసారా, కంప్లీట్గా ఎలా అయిపోయింది వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. మీరు కదలకుండా ఇంకా మీరు కుట్లు వేసేసి నీట్గా రెండు మూడు కుట్లు వేసి సరి చేసుకోవచ్చు. ఇలా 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 నొక్కితే చాలు, అది సెట్ అయిపోతుంది. చూసారు కదా, వర్క్ అంతా ఇలా అనేది కంప్లీట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు ఈ ప్యాచ్ వర్క్ అనేది, ఇది త్రీ డీ వర్క్ కూడా అంటారు, రకరకాల పేర్లు అనమాట. ఒక వర్క్ ఒక రకంగా కాదు. ఖచ్చితంగా మీరు ఈ వీడియోని లైక్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నా. ప్రతి స్టెప్ కూడా ఫాలో అవుతారని చెప్పి కూడా నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వర్క్ మీరు చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా వీడియోలు అనేవి చాలా తక్కువ టైంలో మీరు చాలా ఈజీగా చేసుకునేటట్లుగా ప్రతి వర్క్ కూడా చాలా మంచి ఎక్స్ప్లెనేషన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. దేవుడి దయ వల్ల మీరందరూ ఖచ్చితంగా ఒక లైక్ అనేది చేసి మంచి కామెంట్స్ కూడా చేస్తే ప్రతిదీ కూడా నేను రాబోయే రోజుల్లో మంచి మంచి వర్క్స్ అనేవి కూడా తీసుకొచ్చి ఒక ఈజీ పద్ధతిలో మనం నేర్చుకుందాం వర్క్ అనేది. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం my dear friends. మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్కుతో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్ ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తారు, ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.